Hi friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం interlink నెట్వర్క్కి సంబంధించిన విషయాల గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే ఈ interlink నెట్వర్క్ని ఇప్పుడు ఎక్కువ మంది ఎందుకు ఎంచుకుంటున్నారు అనే విషయాల గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ interlink network అనేది కేవలం crypto ప్రాజెక్ట్ మాత్రమే కాదు, ఇది ఒక మానవ ఆధారిత నెట్వర్క్ అని చెప్పి చెప్పుకోవచ్చు. అదేవిధంగా రెవెన్యూ ఆధారిత ఎకానమీ మరియు భవిష్యత్ బ్లాక్ చైన్ సొల్యూషన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. Interlink network యొక్క మొదటి ముఖ్యమైన అంశం హ్యూమన్ సెంటర్డ్ డిజైన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అంటే ఈ నెట్వర్క్లో ఉన్న ప్రతి అకౌంట్ అనేది, అలాగే ప్రతి యూజర్ అనేవాళ్ళు ఒక నిజమైన వ్యక్తి అయి ఉండాలి. అదేవిధంగా బాట్స్, ఫేక్ అకౌంట్స్, స్పామ్స్ ఇవన్నీ ఈ నెట్వర్క్లోకి ప్రవేశానికి అవకాశం అయితే ఉండదు. Interlink అనేది తమ ప్రొడక్ట్స్, యూజర్ ఇంటర్ఫేస్, అదేవిధంగా యూజర్స్ యొక్క అనుభవం అన్నవి సపరేట్గా డిజైన్ చేశారు. ఏ విధంగా అంటే మనుషుల మధ్యలో ఇంటరాక్షన్ అనేది నిజంగా జరగాలి అనే విధంగా చేశారు. ఈ డిజైన్ అనేది ఇప్పటి వరకు మనం చూసిన బ్లాక్ చైన్స్ అన్నింటిలో కూడా వాటికి భిన్నంగా కనపడుతుంది. ఈ interlink network అనేది కేవలం తన టోకెన్ యొక్క ప్రైస్ పెరగాలని చెప్పేసి ఎప్పుడూ ఆశించదు. ఇది కేవలం దాని రియల్ రెవెన్యూ మీద ఆధారపడి ఉండటం జరుగుతుంది. ఈ నెట్వర్క్ యొక్క బైబ్యాక్, బర్నింగ్ సిస్టమ్, అదేవిధంగా లిక్విడిటీ, ఈ మెకానిజమ్స్ అన్నీ కూడా నిజమైన ఆదాయం ద్వారానే నడుస్తాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ interlink నెట్వర్క్లో ఉన్న అన్ని రకాల వ్యాపార వ్యక్తులు, అదేవిధంగా పేమెంట్ సిస్టమ్స్ మరియు ఏవైతే యాప్స్ ఉన్నాయో వాటి ద్వారా ఈ నెట్వర్క్ అనేది ఒక ఫెయిర్ వాల్యూ క్రియేషన్, అదేవిధంగా సస్టైనబుల్ టోకెన్ ఎకనామిక్స్ అనే మోడల్ పైన నడుస్తుంది. అంటే దీని యొక్క టోకెన్ యొక్క విలువ మార్కెట్ యొక్క ఊహల మీద కాకుండా నిజమైన వ్యాపార ఆదాయం మీద ఆధారపడి ఉంటుంది అని అర్థమవుతుంది. అదేవిధంగా interlink network అనేది ఒక అద్భుతమైన విషయాన్ని కూడా చూపించడం జరిగింది. అదేంటంటే ఈ నెట్వర్క్ అనేది లాంచ్ అనేది అవ్వడానికి ముందే రెవెన్యూను కూడా సంపాదించడం మొదలుపెట్టింది. దీని వెనుక ఉన్నది కేవలం వెరిఫికేషన్ బేస్డ్ బిజినెస్ మోడల్ అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే ఈ నెట్వర్క్ వాళ్ళు కేవలం మొదటి రోజు నుంచే రియల్ వరల్డ్లో డిమాండ్ ఉన్న ప్రొడక్ట్స్పై దృష్టి పెట్టారు. దీన్ని చూస్తే ఈ నెట్వర్క్ అనేది దీర్ఘకాలంగా నిలబడగల ఒక మోడల్ అని చెప్పేసి మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ మనం ఆలోచించాల్సిన ఒక బలమైన టెక్నికల్ బేస్ కూడా ఉంది. అది interlink నెట్వర్క్లో ఉన్న ప్రతి సిస్టమ్, అదేవిధంగా ప్రతి మెకానిజం వెనకాల కూడా ఒక ప్రాక్టికల్ యూటిలిటీ అనేది ఉండటం జరిగింది. గమనించండి, ఈ నెట్వర్క్ అనేది ప్రపంచవ్యాప్తంగా పేమెంట్ ఇంటిగ్రేషన్స్, అదేవిధంగా నెట్వర్క్లోని మినీ యాప్స్, తక్కువ ట్రాన్సాక్షన్ ఫీజుల వంటివి కూడా వీళ్ళు అందించడం జరుగుతుంది. ఈ నెట్వర్క్ అనేది కేవలం ఒక హైప్ మీద కాకుండా ప్రత్యక్ష ఉపయోగం మీదే నడవటం జరుగుతుంది. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది, ఈ ప్రాజెక్ట్ అనేది కేవలం ప్రచార ప్రాజెక్ట్ మాత్రమే కాదు, ఒక రియల్ సొల్యూషన్ అని కూడా మనం చెప్పుకోవచ్చు.
Interlink యొక్క మరొక గొప్ప లక్ష్యాన్ని కానీ చూసుకుంటే ఎంటర్ప్రైజ్లకు శక్తినివ్వటం. అంటే కంపెనీలు తమ యొక్క ట్రెజరీ ఫండ్స్ను interlink టోకెన్ ద్వారా నిర్వహించడానికి వీలుంటుంది. ఇప్పటికే నాస్డాక్ మరియు ఎన్వైఎస్ఈ అంటే న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్లో ఉన్నటువంటి పబ్లిక్ కంపెనీలు కూడా ఈ interlink నెట్వర్క్లో పాల్గొనడానికి ఆసక్తి అయితే చూపించాయి. ఈ విషయం అనేది ఈ నెట్వర్క్పై ఒక నమ్మకాన్ని, అదేవిధంగా ఈ నెట్వర్క్ యొక్క స్థిరత్వాన్ని కూడా రుజువు చేస్తాయి అనటంలో ఎటువంటి సందేహం లేదు. మొత్తానికి మనం క్లియర్గా చెప్పుకోవాలంటే ఈ interlink అనేది నిర్మిస్తున్న ఈ నెట్వర్క్ అనేది నిజమైనది, అదేవిధంగా ధృవీకరించడమైనది మరియు ఆదాయం పైనే ఆధారపడింది. ఇది ఒక ఫ్యూచర్ కోసం పనిచేసే ఒక ప్రాజెక్ట్ అనేది చెప్పుకోవచ్చు. ఇక్కడ హైప్ మాత్రమే లేదు, ఇంటిగ్రిటీ కూడా ఉంది, ట్రాన్స్పరసీ ఉంది, అదేవిధంగా లాంగ్ టర్మ్లో చూసుకుంటే మంచి గ్రోత్ కూడా ఉంటుంది. ఇదే ఈ interlink నెట్వర్క్ని నమ్మటానికి ఒక ముఖ్యమైన కారణంగా ఉన్నాయి. ఇది కేవలం ఒక నెట్వర్క్ మాత్రమే కాదు, ఒక మనిషిని, అదేవిధంగా టెక్నాలజీని మరియు ఏదైతే విలువ ఉంటుందో దానిని కలపడానికి ఒక కొత్త దారిలో నడిపించే ఒక శక్తి అని చెప్పేసి మనం అనుకోవచ్చు. అందుకే ఇప్పుడు చాలామంది వ్యక్తులు ఈ interlink నెట్వర్క్ను నమ్మి ఈ ప్రాజెక్ట్తో అయితే జాయిన్ అవుతున్నారు. నేను చెప్పిన ఈ విషయాలు కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ ప్రాజెక్ట్ మీద మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.